వ్యాపారం మీది, ప్రచారం మాది. jee one TV, G songs మరియు jee one TV యూట్యూబ్ ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. Eight six double eight four nine five double seven zero eight one eight six zero five one two double eight.
సంపూర్ణ వైద్య సేవలు అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని నరసన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి అన్నారు. సోమవారం నరసన్నపేట పప్పల వీధికి చెందిన వసంతకుమారి ఆర్థికంగా వైద్యం చేయించుకోలేక బోన్ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న వసంతకుమారికి గౌరవ శాసనసభ్యులు ఎనభై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు రూపాయలతో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ అందజేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ పేదలందరికీ అత్యుత్తమ వైద్యం అందజేసేందుకు సీఎంఆర్ఎఫ్ కింద ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వచ్చినటువంటి చెక్కులను అందజేయటం ఎంతో సంతోషంగా ఉందని తెలియజేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు బలగ ప్రహర్ష గారు, మాజీ ఎంపీటీసీ కింజరాపు చిన్నవాడు, వార్డు సభ్యులు బతకల సంతోషి గోపి, భూలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.